హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. డిసెంబర్ ఇరవై ఆరు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఈ వీడియోలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీరు ఒక తీర్పును చెప్పేటప్పుడు ఇతరుల భావాల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏ తప్పు నిర్ణయమైనా మీకు చేయబడితే అది వారికి వ్యతిరేకంగా మాత్రమే కాదు, మీకు మానసిక టెన్షన్ కూడా కలిగిస్తుంది. ఈ రోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. ఈ రోజు మీకు పరుషమైన మాటలు మీ చుట్టూరా ఉన్న వారిని అప్సెట్ చేస్తాయి. మీకు ప్రియమైన వారి యొక్క భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు. కొన్ని అనివార్య కారణముల వల్ల ఆఫీసుల్లో మీరు విచారానికి గురవుతారు. దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. ఈ రోజు బంధువుల కారణంగా కాస్త గొడవ పడతారు, కానీ చివరికి అంతా అందంగా పరిష్కారం అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ రోజువారీ ఆహారంలో ఏలకులు చేర్చుకోండి, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజు సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. మీరు వస్తువులు కొనుగోలు చేయొచ్చు, కానీ జాగ్రత్త. ఎందుకు అంటే మళ్ళీ ఏదైనా సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి కుటుంబంలో సమయం గడపకపోతే తప్పనిసరిగా సమస్యలు ఎదుర్కొంటారు. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు అవుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల ఒత్తిడికి లోను కాకండి. మీ హాస్య చతురత, మీకు గల బలం, అంతులేని ప్రేమ పారవస్యంలో ముంచెత్తి మిమ్మల్ని ఆశ్చర్యపరిచేందుకు వీలుగా మీ జీవిత భాగస్వామి ఈరోజు ఫుల్ మూడ్లో ఉంటారు. ఆ విషయంలో ఆమెకు లేదా అతనికి సహాయపడటమే మీ వంతు అవుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబ జీవితంలో సంతోషకరమైన క్షణాలు సాధించడానికి ఆవులకు బార్లీ తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఒక సంతోషకరమైన వార్త ఆనందంగా ఉంటుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేస్తారు. తెలుసుకోవాలన్న జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులను పొందటానికి ఉపయోగపడుతుంది.
ప్రేమ హద్దులకు అతీతం, దానికి పరిమితులు లేవు. వీటిని మీరు గతంలోనూ విని ఉంటారు, కానీ వాటిని ఈరోజు మీరు స్వయంగా అనుభూతి చెందుతారు. ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామ్యం గల వ్యాపార ఒప్పందాల కోసం చూస్తూ ఉంటే అప్పుడు మీరు ఒప్పందం చేసుకునే ముందుగానే అన్ని వాస్తవాలను తెలుసుకుని ఉండటం అవసరం. అపరిమితమైన సృజనాత్మకత, కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది, కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో దొరుకుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం అభివృద్ధి చెందుతున్న పని జీవితం, వ్యాపారం కోసం తాజా గాలి మీ ఇంటిలో ప్రత్యేకించి ప్రధాన ద్వారం నుండి తిరిగేలాగా చూసుకోండి. ప్రధాన ద్వారాన్ని, సింహద్వారాన్ని తెరిచే ఉంచండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే డబ్బు పరిస్థితి, ఆర్థిక సమస్యలు టెన్షన్కి కారణమవుతాయి. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. మీ కుటుంబానికి మాటలలోనూ రాతలలోనూ మాటలు లేకుండానే సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంత జాగ్రత్త, శ్రద్ధ తీసుకుంటున్నారో తెలియచేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. ఈ రోజు విశ్రాంతికి చాలా తక్కువ సమయం ఉంటుంది. ఎందుకు అంటే మీరు పెండింగ్ పనులు పూర్తి చేయడంలో లీనమైపోతారు. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాను దీర్ఘకాలంలో ఫలవంతమవుతుంది. వైవాహిక జీవితం విషయంలో చాలా విషయాలు ఈరోజు మీకు చాలా అద్భుతంగా తోస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాధులు, లోపాలను వదిలించుకోవడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు సూర్యకాంతిలో ఉండండి. వీలైతే సూర్యకాంతిలోనే స్నానం చేయండి. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీకు ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. మీ చక్కని ఆరోగ్యం కొరకు బయట ఎక్కువ దూరం నడవండి. మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనలకే మీకు గుండె జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్లుగా కొట్టుకుంటుంది. కొంతమందికి పార్ట్ టైం ఉద్యోగాలు ఉంటాయి. మీ ప్రతిష్టకి భంగం కలిగించే వారితో కలిసి ఉండటాన్ని ఎదిరించండి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబానికి ఆనందాన్ని మెరుగుపరచుకోవడానికి స్నానం చేసే నీటిలో కొంచెం పవిత్రమైన గడ్డిని వేసుకొని స్నానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి ఉద్యోగం అన్ని రకాల ఈరోజు మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీరు ఖాళీ సమయం అనుభూతిని పొందుతారు. రోజులో మధ్యాహ్నం నుంచి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు మీరు గారాబం చేసుకోవడానికి, పట్టించుకోవడానికి, మీకు అత్యంత ప్రియమైన పనులు చేసుకోవడానికి గొప్ప రోజు. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను, కళ్ళను తెరిచి ఉంచుకోండి. ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాను తెలుసుకుంటారు. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ రోజు గులాబీలు మరింత ఎర్రగా, వైలెట్గా మరింత నీలంగా కనిపిస్తాయి. ఈరోజు ప్రేమ కలిగించే మత్తు మిమ్మల్ని అంతగా ఆవహిస్తుందన్నమాట. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం అనుకూలమైన శాంతియుతమైన కుటుంబ పర్యావరణానికి మీ తండ్రికి విధేయత చూపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, పెళ్ళైన వాళ్ళకి ప్రేమ సంబంధము, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈ రోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇతరులను మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తీసుకొస్తుంది. ఇతరుల జోక్యం రాపిడి, ఒరివిడికి కారణమవుతుంది. వార్షిక ఇంక్రిమెంట్లతో జీవితంలో పెరుగుదల మీకు హుషారును కలిగిస్తుంది. ఇక ఇప్పుడు మీ నిరాశను, ఫిర్యాదులను తొలగించుకోండి. ఒప్పుకున్న నిర్మాణ పనులు మీకు సంతృప్తి మేరకు పూర్తి అవుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీ ఉద్యోగ సంబంధాలను కూడా డిస్టర్బ్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవడానికి మత్తు నుండి దూరంగా ఉండండి. అంటే మందు ఇలాంటివి తాగకుండా ఉండటానికే ప్రయత్నించండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీరు యోగాతో, ధ్యానంతో ఈరోజు రోజును ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది. సో ఈ రోజు అలాగే ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికి వచ్చే పనిలో లీనమవ్వండి. అది మీ సంపాదన శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయటం వల్ల మీరు కాస్త తేలిక పొందుతారు. కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది. అంతులేని ఆత్మ అభిమానం తాలూకు అనుభూతి ఈ రోజు అనుభవంలోకి వస్తుంది. దానికోసం కాస్త సమయం కేటాయించండి. ఈ రోజు మీరు అందరి దృష్టి పడేలాగా ఉంటారు. విజయం మీకు చేరువలోనే ఉంటుంది. కాలం విలువైనది. దానిని సద్వినియోగం చేసుకోవటం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో వశ్యత, కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మీ శ్రీమతి చిన్న విషయాలకే తగువకొస్తారు. కానీ ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది. కానీ ఇతరులు ఏం చెప్పినా, సలహా ఇచ్చినా అస్సలు స్వీకరించవద్దు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఖాళీ మట్టి కుండను మూతతో సహా ప్రవహించే నీటిలో ప్రవహించేలాగా చేయండి. కుటుంబ జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం ఉంటుంది. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. ఇతరులకు సమయం కేటాయించడానికి ఇది మంచి రోజు. మీ లవర్ వ్యాఖ్యలు మీరు సున్నిత మనస్కులు అవ్వడం వల్ల మీకు బాధ కలిగిస్తాయి. మీ భావోద్వేగాలను అదుపు చేసుకోండి. ఏమీ చూడకండి, లేదు అంటే తర్వాత పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఎవరైతే ఇంకా ఉద్యోగం మారకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరించబడని సమస్యల వల్ల గొడవలు ఏర్పడతాయి. ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అన్ని కంట్రోల్ తప్పే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మెరుగుపరిచిన ప్రేమ జీవితం కోసం మీ ఇంటిలో నీలం వస్త్రంతో చుట్టిన తెల్ల గంధపు మూలాలనేది ఉంచుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే క్షణికావేశంతో ఏదో ఒక నిర్ణయం తీసేసుకోకండి. అది మీ సంతానానికి హాని కలిగిస్తుంది. ఈ రోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. కుటుంబంతో సామాజిక గెట్ టుగెదర్ ప్రతి ఒక్కరిని మంచి మూడ్లో ఉంచుతుంది. బహుకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనం మీ ఆత్మీయులు దొరకడంతో ముగింపుకొస్తుంది. మీ స్వీట్ హార్ట్ యొక్క పరుషమైన మాటల వల్ల మీ మనసు కలత చెందుతుంది. మంచి సంఘటనలు, కలత కలిగించే సంఘటనల మిశ్రమమైన రోజు ఇది మిమ్మల్ని అయోమయంలో పడవేసి అలసిపోయేటట్లు చేస్తుంది. ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజులను మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీరు తిరిగి పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాధులు, ఏవైనా లోపాలు ఇలాంటి వదిలించుకోవడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు సూర్యకాంతిలో ఉండటానికే ప్రయత్నించండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఒత్తిడిని ఎప్పుడూ పట్టించుకోకుండా ఉండే అవసరం లేదు. ఇది ఇప్పుడిప్పుడే పొగ తాగడం, ఆల్కహాల్ తాగడం వంటి తీవ్రమైన అంటువ్యాధి లాగానే ప్రబలుతుంది. ఖర్చు పెరుగుతుంది. అలాగే ఆదాయం మీ బిల్లుల గురించి జాగ్రత్త తీసుకుంటుంది. పిల్లలు మీ ధ్యాస అంతా వారి మీదే ఉంచాలని కోరుకుంటారు, కానీ మీకు సంతోషాన్ని కలిగిస్తారు. ఈ రోజు రొమాంటిక్ భావనలు ఇచ్చి పుచ్చుకోబడతాయి. మీతో కలిసి పనిచేసేవారు మీరు తిక్కగా అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే డొంక తిరుగుడు జవాబు చెప్తే కోప్పడతారు. సన్నిహితంగా ఉండే అసోసియేట్లతోనే అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ఒక టెన్షన్ నిండిన రోజు కూడా అవుతుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ రోజును ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం చిలుకకు ఆకుపచ్చ మిరపను అందించండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది.
కుటుంబం పర్వాలేదు. ఆరోగ్యం, సంపద, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి. అది మీ సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేస్తారు. స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి. కానీ ఖర్చు చేయడానికి అస్సలు పూనుకోవద్దు. ఎందుకు అంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబులతో రావవలసి ఉంటుంది. మీ స్వీట్ హార్ట్ని కలవటం వలన రొమాన్స్ ఇవాళ మీ మనసును మబ్బు పట్టినట్టుగా చేస్తుంది. మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు ఈరోజు ఆఫీస్లో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిల పడతారు. అపరిమితమైన సృజనాత్మకత, కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే జీవితం నిజంగా ఎగ్జైటింగ్గా మారుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబంలో శ్రేయస్సు కోసం పురుషులు, ఆడవారు నుదిటిపైన కుంకుమను పెట్టుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. ఇది ఇవాల్టి డిసెంబర్ ఇరవై ఆరు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. తప్పకుండా నేను చెప్పిన పరిహారాల్ని పాటించండి. పాటిస్తేనే మీకు మంచి జరుగుతుంది, అది కూడా చెప్తున్నాను. కాబట్టి ఇంట్లో కూర్చుంటే ఏ పని జరగదు. నన్ను తిట్టడం మానేసి మీరు కష్టపడి పని చేస్తేనే నేను చెప్పిన దానికి కూడా ఉపయోగం ఉంటుంది. కాబట్టి తప్పకుండా పాటించండి. శుభమస్తు.